Telugu one ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మధు. నేను ABC semen bank నందు గత మూడు సంవత్సరాలుగా ఇక్కడే పనిచేస్తున్నాను. నేను ఈ బుల్స్ యొక్క మెయింటెనెన్స్, డిసీజ్ స్క్రీనింగ్, వీటి యొక్క ఆలనా పాలన, వాటి పోషణ మొత్తం నేను రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటాను. ఈ మన దగ్గర మూడు రకాల కేటగిరీలో బుల్స్ ఉన్నాయి. ఫస్ట్ కేటగిరీ బుల్స్ వచ్చేసి ప్రీమియం కేటగిరీ బుల్స్. ఎక్కువ పాల దిగుబడి ఉన్నటువంటి బుల్స్ని ప్రీమియం కేటగిరీలో చూపించాము. దానికంటే కొద్దిగా పాల దిగుబడి తక్కువ ఉన్నవి సెవెన్ స్టార్లో ఉన్నాయి. దానికంటే నార్మల్ బుల్స్ ఫైవ్ స్టార్లో మూడు కేటగిరీలో సెవెన్ అవైలబుల్గా ఉంది మన దగ్గర. మీరు ఇప్పుడు చూస్తున్నది ABC semen bank యొక్క Abhimanyu Bull. ఇది మన ఫామ్లోనే పుట్టి పెరిగింది. వీళ్ళమ్మ పేరు వచ్చేసి రాణి, ఫాదర్ వచ్చేసి గోలు. వీళ్ళమ్మ మన దగ్గర ఐదు వేల ఏడు వందల మిల్క్ ఈల్డ్ రికార్డింగ్ జరిగింది మన దగ్గర. సో దీనికి చాలా మంచి దూడలు ఫీల్డ్ లెవెల్లో కానీ మా ఫామ్లో కానీ పుడుతున్నవి. సరాసరి వీటి ఏదైనా కానీ పాల ఆవు గేదె యొక్క పాల దిగుబడి లేదా ఆవు యొక్క పాల దిగుబడి తల్లి పాత్ర ఎంతైతే ఉందో తండ్రి పాత్ర కూడా అంతే ఉంటుంది. సో మా దగ్గర ఉన్న బుల్స్లో ఈ అభిమన్యుకు పుట్టేటువంటి కాఫ్స్ సరాసరి సగటున తల్లి యొక్క దానికి పుట్టబోయే పిల్లలు అధికంగానే పాల ఉత్పత్తి పాల దిగుబడిని నమోదు చేస్తున్నాయి. మన Abhimanyu బుల్కి పుట్టేటువంటి కాఫ్స్ సరాసరిగా మన దగ్గర యాభై నుంచి అరవై కేజీలు పుట్టినప్పుడే బరువు నమోదు చేస్తున్నాము మనం ఫీల్డ్లో సగటున. అదేవిధంగా బ్రీడ్ క్యారెక్టర్స్లో ఎక్కడ కూడా తీసిపోని విధంగా పెట్టి పెరిగిన తర్వాత దాని యొక్క లక్షణాలు పొడవైతేనేమి, వెడల్పు అయితేనేమి, అడ్డ పొదుగు యొక్క పరిమాణం అయితేనేమి అన్నీ కూడా మంచి లక్షణాలతో పుడుతున్నాయి మన దగ్గర. సో ఈ దీని యొక్క రిజల్ట్స్ మనకు చాలా బాగుందండి ఫీల్డ్లో రైతుల దగ్గర. రైతులు చాలామంది దీన్ని తీసుకుంటూ ఉన్నారు. ఇంకా అందరికీ మేము చెప్పేదంటే అభిమా మా Abhimanyu Bull చూసి వాడి వాడి రిజల్ట్ చెప్పొచ్చు మీరే, మా పర్ఫార్మెన్స్ ఎలా ఉందని చెప్పి అని మేము చెప్తున్నాం. మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయండి మా దీని దీని గురించి దగ్గర. ఇప్పటి వరకు మనం Abhimanyu బుల్కి సంబంధించి ఒక లక్ష డోసుల వరకు రైతులకు సరఫరా చేసి ఉంటాము. అందులో చాలా మంది మన లోకల్గా కానివ్వండి, హర్యానా, పంజాబ్ స్టేట్స్లో కానివ్వండి, ఉత్తరప్రదేశ్లో కానివ్వండి, భారతదేశం వ్యాప్తంగా చాలామంది అభిమన్యుకి చాలామంది Abhimanyu సెమెన్ వాంటెడ్గా అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మనకు ఈ Abhimanyu రైతుల డిమాండ్ మీదకు గాను సెక్స్ సార్టెడ్ సెమెన్ ప్రొడక్షన్ కూడా అయి ఉండింది మన దగ్గర. Sex sorted semen bull semen కూడా అవైలబుల్గా ఉంది. దీనికి పుట్టేటువంటి పెయ్యలు ఫీల్డ్లో మంచి పర్ఫార్మెన్స్ ఉన్నాయి, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి. మిల్క్ ఈల్డ్ కానివ్వండి, బాడీ క్యారెక్టర్స్ కానివ్వండి, ఇమ్యూనిటీ పవర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి లక్షణాలతో ఉన్నాయి. దీన్ని తీసుకున్నటువంటి రైతులు కూడా చాలామంది మాకు వచ్చి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. మా దగ్గర మీ Abhimanyu సెమెన్ వాడాము, ఇలా కాఫ్స్ పుట్టాయి, ఇంత మిల్క్ ఈల్డ్ ఇస్తుందని చెప్పేసి చాలామంది రైతులు కూడా మాకు తెలియజేస్తున్నారు. సో తెలియని వాళ్ళందరికీ కూడా మేము చెప్పే చెప్పాలనుకుంది ఒకటే, Abhimanyu మీరు వాడి చూడండి, మీరు కూడా మంచి ఫలితాలను పొందుతారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బుల్ ABC semen bank వారి Parishith. అందరికీ చాలా సుపరిచితం ఈ బుల్లు. అందరికీ వీళ్ళ బ్రదర్ భీష్మ తెలుసు, అలానే Parishith తెలుసు. ఇప్పుడు ఇంకో బ్రదర్ ఉన్నాడు వీటికి, అలీషాను. ఈ మూడు కూడా టాప్ బ్లడ్ లైన్స్ మన దగ్గర ఉన్న వాటిల్లో హైయెస్ట్ మిల్క్ ఈల్డ్ ఉన్నటువంటి బుల్లు మన సెవెన్ బ్యాంక్లో కొంగడ్వాలి గేదె యొక్క కొడుకులు Parishith వచ్చేసి వీళ్ళ యొక్క మిల్క్ ఈల్డ్ వచ్చి వీళ్ళమ్మ మిల్క్ ఈల్డ్ వచ్చేసి six thousand five hundred mil litres per lactation. దీని ఫాదర్ వచ్చేసి the most famous bull of our A B C semen bank Raju, మన రాకా అని పిలుచుకునేటువంటి బుల్ ఈ యొక్క ఈ బుల్ యొక్క Parishith వాళ్ళ యొక్క ఫాదర్. మనకు ఫీల్డ్లో చాలా వరకు Parishith సంబంధించిన కాఫ్స్ కూడా పుట్టున్నాయి, మన ఫామ్లో కూడా చాలా ఉన్నాయి. సెక్సిల్ సెమెన్ కూడా సెక్సిల్ సెమెన్ కూడా అవైలబుల్గా ఉంది పరీక్షిత్కి. పరీక్షిత్కి పుట్టినటువంటి కాఫ్స్ హైట్ కానివ్వండి, బ్రీడ్ క్యారెక్టర్స్ క్యారెక్టరిస్టిక్స్ కానివ్వండి చాలా బాగున్నాయి. ఇప్పుడు పరీక్షిత్కి పుట్టినటువంటి కాఫ్స్ ఇప్పుడు లాక్టేషన్కి రెడీగా ఉన్నాయి, ఇంకా లాక్టేషన్లోకి రాలేదు చాలా వరకు. ఫీల్డ్లో మాత్రం కాఫ్ బర్త్ రేట్ కానివ్వండి, కన్సెప్షన్ కానివ్వండి, చాలా మంచి గుడ్ రిజల్ట్స్ ఉన్నాయి. సో ఫార్మర్స్ దీని గురించి అయితే మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ సూపర్ సుపరిచితమైన బుల్. విజయ డైరీ వాళ్ళు కూడా ఈ బుల్ సప్లై చేస్తూ ఉన్నారు ఈ కొన్ని జిల్లాల్లో. ఈ బుల్ కూడా మనకు ప్రీమియం కేటగిరీలో అవైలబుల్గా ఉంది. దయచేసి కావాల్సిన వాళ్ళు ఏబీసీ వారిని సంప్రదించగలరు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి bull A B C semen bank Khan bull. Khan bull గురించి అందరికీ తెలిసిందే. ఖాన్ వాళ్ళ మదర్ అందరికీ సుపరిచితమే, సరస్వతి. పీడిఎఫ్లో థర్టీ సిక్స్ లీటర్స్ రికార్డ్ చేసింది. ఖాన్ యొక్క ఫాదర్ వచ్చేసి పీసీ ఫైవ్ సెవెంటీ ఫైవ్. మన తెలుగు రాష్ట్రాల కన్నా హర్యానా, పంజాబ్ వాళ్ళు ఎక్కువ పోటీ పడుతుంటారు ఈ దీని యొక్క సెమెన్ కోసం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చూశారు వాళ్ళ మదర్ పర్ఫార్మెన్స్ని, అక్కడ వాళ్ళు కళ్ళారా చూశారు పీడిఎఫ్ఏ షోస్లో. ఖాన్కు పుట్టినటువంటి calves body weight minimum forty five to fifty K Gs record అవుతున్నాయి మన దగ్గర. బుల్ యొక్క పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. కన్సెప్షన్ కానివ్వండి, కన్సెప్షన్ రేటు బుల్కి చాలా సిక్స్టీ పర్సెంట్ కన్సెప్షన్ రేట్ ఉంది. దీని యొక్క డ్యామ్స్ మిల్క్ ఈల్డ్ వచ్చేసి per lactation six thousand four hundred milk litres per lactation ఉంది. సో మీకు ఎవరన్నా కావాల్సిన వారు ఖచ్చితంగా దీని సెమన్ కావాల్సిన వారు ఏబీసీ వారిని సంప్రదించగలరు. సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి bull A B C famous buffalo Lakshmi ఉంది కదా, లక్ష్మి యొక్క కొడుకు మన Dhrona bull.
ఫాదర్ కూడా చాలా ఫేమస్ ఏబీసీలో, రాజు. రాజు లక్ష్మి కాంబినేషన్లో పుట్టినటువంటి బుల్ మనది. లక్ష్మి గురించి కానీ రాజు గురించి కానీ రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఏబీసీ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది లక్ష్మి, నెక్స్ట్ రాజు బుల్, వాటి యొక్క సంతానం ఇది. మన దగ్గర హైయెస్ట్ పెడిగ్రీ ఉన్నటువంటి బుల్స్లో ఇదొకటి. ఈ Dhrona bull యొక్క పెడిగ్రీ వచ్చేసి six thousand three hundred K Gs per lactation. ఫీల్డ్లో మనకు చాలా మంచి పర్ఫార్మెన్స్ ఉంది, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. సో ఈ బ్రీడ్ క్యారెక్టర్స్ కనుక చూస్తే ప్యూర్ ముర్రా, బాడీ లెంత్ కానివ్వండి, హైట్ కానివ్వండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. హైట్ కానివ్వండి, కలర్ కూడా jet black colour, tail switch off the tail కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఐస్ కానీ ఇయర్స్ కానీ చూడండి, అట్రాక్టివ్గా ఉంటుంది బాగా. Pure Murrah breed characters characteristics కనిపిస్తాయి మనకి ఈ బుల్లో. మరి ఇది మన దగ్గర పుట్టి పెరిగింది, మన ఫామ్లో పుట్టి పెరిగింది, లక్ష్మీ కొడుకు. సో దీని సెమెన్ మనకు ప్రీమియం కేటగిరీలో అవైలబుల్గా ఉంది. దీనికి సెమెన్ కావాల్సిన వాళ్ళు కూడా ఏబీసీ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ని సంప్రదించవచ్చును. దీని యొక్క సగటు పాల ఉత్పత్తి దీని ఒక రోజుకి పాతిక లీటర్లు ఉంటుందండి. ఇప్పుడు మన ఫామ్లో ఇప్పుడు నడుచుకుంటూ వస్తుంది రాజసంగా మన కురు బుల్. ఈ చాలా బెటర్ కన్ మంచి పర్ఫార్మెన్స్ ఉన్న బుల్ ఏబీసీలో. వీళ్ళ వీళ్ళమ్మ మన ఈ బుల్ కూడా మన ఫామ్లోనే పుట్టి పెరిగిన బుల్, ప్రీమియం కేటగిరీ బుల్. ఒకసారి ఆ బ్రీడ్ బుల్ స్టైల్ కానీ వాకింగ్ స్టైల్ కానివ్వండి, బ్రీడ్ క్యారెక్టర్స్ కానీ అన్నీ చూడండి, ఎక్స్ట్రాడినరీ అసలు. వీళ్ళమ్మ వచ్చేసి త్రీ జీరో ఫోర్ బఫెలో మన ఫామ్లోనే ఉండింది. వీళ్ళ ఫాదర్ వచ్చేసి అగైన్ మన మోస్ట్ ఫేమస్ బుల్ రాజు కొడుకు. ఒకసారి బ్రీడ్ క్యారెక్టర్స్ చూడండి, ఆ వాకింగ్ స్టైల్ కానివ్వండి, లేకపోతే బుల్ హార్న్స్ కానివ్వండి, ఇయర్స్ కానివ్వండి, టైల్ కానివ్వండి, టెస్టికల్ కానివ్వండి, ఒకసారి చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీ బ్రీడ్ క్యారెక్టర్స్ ఉన్న బుల్ ఇది. దీని యొక్క సెమెన్ కూడా మనకు సెక్స్డ్ సెమెన్ అవైలబుల్గా ఉంది, నార్మల్ కన్వెన్షనల్ సెమెన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఏబీసీ యొక్క ఫేమస్ బుల్, అందరికీ సుపరిచితమైనదే మన Raju two bull. The Raju two bull గురించి చెప్పుకోవాలి అంటే మన దగ్గర రాము అనే గేదె ఉండేది. రాము యొక్క కొడుకు ఇది. హర్యానా నుంచి తీసుకొచ్చారు రాము గేదెని అప్పట్లో. మన రాము వీళ్ళ ఫాదర్ వచ్చేసి మన దగ్గర ఏబీసీ యొక్క ఐకానిక్ బుల్ రాజు, రాజుకు పుట్టినటువంటి కొడుకు ఇది. రాము యొక్క పెడిగ్రీ వచ్చేసి ఇది కూడా one of the highest pedigree bulls మన దగ్గర ఉన్న వాటిల్లో. Six thousand litres per lactation ఇస్తుంది వాళ్ళమ్మ. దీని యొక్క ఫీల్డ్లో కాఫ్స్ హైట్ కానివ్వండి, లెంత్ కానివ్వండి, మంచి సైజులో పుడుతున్నాయి. కాఫ్స్ యొక్క weight around fifty K Gs plus ఉంటున్నాయి మన ఈ రాజు టూకు పుట్టే కాఫ్స్. మంచి కన్సెప్షన్ ఉన్నటువంటి బుల్లు.
ఆ లెంత్ కానివ్వండి, హైట్ కానివ్వండి, చూడండి ఒకసారి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి పర్ఫార్మెన్స్ అసలు. ఇప్పుడు మీరు చూడబోయేటువంటి ఒక బుల్ ఒక ఎక్స్ట్రాడినరీ బాడీ బాడీ బిల్డింగ్ లాంటి బుల్ అనమాట. ఒకసారి ఆ బుల్ యొక్క రాయసం కానివ్వండి, ఒకసారి ఆ విజన్ చూడండి ఒకసారి ఎలా ఉందో. One of the super bull of our A B C Saurav bull. ఒకసారి ఆ బాడీ బుల్ యొక్క హైట్ చూడండి, లెంత్ చూడండి, విడ్త్ చూడండి, ఒకసారి హెడ్ కానీ ఆ షేప్ కానీ ఇయర్స్ కానీ మొత్తం చూడండి. Excellent body structures, pure Murrah breed, మన ఫామ్లోనే పుట్టి పెరిగింది. హర్యానా పడ్డ. వీళ్ళమ్మ వచ్చేసి వీళ్ళమ్మ వీళ్ళ డ్యామ్ నెంబర్ వచ్చేసి నైన్ జీరో సిక్స్ యొక్క కొడుకు. వీళ్ళ ఫాదర్ వచ్చేసి మనకు వెరీ ఫేమస్ తెలిసిందే, రాజు కొడుకు. వీళ్ళ యొక్క డ్యామ్ యొక్క మిల్క్ ఈల్డ్ వచ్చేసి per lactation five thousand three hundred kgs. ఈ యొక్క ఈ సౌరవ్ బుల్ యొక్క సెమెన్ మనకు సెవెన్ స్టార్లో అవైలబుల్గా ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఏబీసీని కా సంప్రదిస్తే దీని యొక్క డీటెయిల్స్ ఇంకా మీకు తెలపగలరు.